ఫ్లాప్ సినిమాకు ప్రచారం ఎక్కువ, ఓడిపోయే పార్టీకి డైలాగులెక్కువ. ఈ నానుడి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేమని అర్థమైన టీడీపీ జనసేన కూటమి ఇప్పుడు తప్పుడు ప్రచారాలు, ఉత్తిత్తి హైప్లను నమ్ముకుని ముందుకెళ్తున్నారు. అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు అశేషమైన కార్యకర్తల బలంతో దూసుకుపోతున్న జగన్ను ఎదుర్కోవడం అసాధ్యమని ఇప్పటికే కూటమికి అర్థమైంది. దీంతో తమ భవిష్యత్తు కళ్ల ముందు కదులుతుండగా chandrababu తన అసలు కుట్రలను బయటకు తీశారు. అందులో భాగంగానే ఏనాడో రాజకీయ వ్యూహకర్త అనే వృత్తిని వదిలేసి పూర్తి స్థాయి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిశోర్తో ఒక తప్పుడు కామెంట్ చేయించి దాన్ని ప్రచారంలో పెట్టి ప్రజలను నమ్మించాలని చూస్తున్నారు. chandrababu మళ్లీ గెలుస్తాడని ప్రశాంత్ కిశోర్ ఎక్కడా ఒక్క ముక్క చెప్పకపోయినా తన ఎల్లో మీడియాలో మాత్రం ప్రచారం చేసుకుంటున్నారు. కానీ జగన్ ముందు వీళ్లంతా దిగదుడిపే అని ప్రజలు నమ్ముతుండడమే కాకుండా మళ్లీ వచ్చేది జగనే అని ఎవరెన్ని చెప్పినా జగన్ గెలుపును ఆపలేమని ప్రజలు అంటున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.